కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మల్లవల్లి పారిశ్రామికవాడలో అభివృద్ధికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. అశోక్ లేలాండ్ వంటి సంస్థలు ప్రారంభమైన తరుణంలో ఇక్కడ పరిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపుతున్నారు. భూములకు విలువ పెరగడంతో పాటు తమ పిల్లలకు స్థానికంగానే ఉద్యోగాలు వస్తాయని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు చీకటిలో ఉన్న మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం వెలుగులు నింపుతోంది. వైసీపీ పాలనలో పారిశ్రామిక వాడ నుంచి తరలి వెళ్లిపోయిన పరిశ్రమలు కూటమి ప్రభుత్వ చర్యలతో తిరిగి వస్తున్నాయి. పారిశ్రామిక వాడలో కొత్త పరిశ్రమలు స్థాపించేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకొస్తున్నారు. 2014-19 మధ్య టీడీపీ హయాంలో 1467 ఎకరాల్లో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లిలో పారిశ్రామిక వాడ నిర్మాణం జరిగింది. అప్పట్లోనే అంతర్గత రహదారులు, విద్యుత్ వంటి మౌలిక వసతులు కల్పించారు. పరిశ్రమల ఏర్పాటుకు ఎకరా భూమిని 16,50,000 రూపాయల చొప్పున పారిశ్రామికవేత్తలకు టీడీపీ ప్రభుత్వం కేటాయించింది. భూమి విలువ తక్కువగా ఉండటంతో పాటు మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తుండటంతో పరిశ్రమల స్థాపనకు మొదట్లో పలు ప్రముఖ సంస్థలు ఆసక్తి చూపాయి. అశోక్ లేలాండ్ సంస్థ 75 ఎకరాల్లో బస్సుల బాడీ బిల్డింగ్ యూనిట్ను నిర్మించింది. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎకరా భూమిని 16,50,000 రూపాయల చొప్పున కేటాయించగా వైసీపీ అధికారంలోకి రాగానే ఎకరా భూమిని 80 లక్షలకు పెంచింది. దీంతో పారిశ్రామికవేత్తలు మల్లవల్లిలో సంస్థలు నెలకొల్పేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు. గత ప్రభుత్వ వేధింపులతో నిర్మాణం పూర్తి చేసుకున్న సంస్థలు కూడా ఉత్పత్తి ప్రారంభించకుండానే మల్లవల్లి నుంచి వెనుదిరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మల్లవల్లి పారిశ్రామికవాడ అభివృద్ధిపై దృష్టి పెట్టింది. స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఇతర ప్రభుత్వ అధికారులు మల్లవల్లి పారిశ్రామిక వాడను సందర్శించి అక్కడి సమస్యలను తెలుసుకున్నారు. అలాగే మల్లవల్లిలో నిర్మాణం పూర్తయి ఉత్పత్తి ప్రారంభించకుండా ఉన్న పరిశ్రమలు ఉత్పత్తులు ప్రారంభించేలా పారిశ్రామికవేత్తలతో పలు దఫాలు సమావేశాలు నిర్వహించారు. ప్రభుత్వ చర్యలు, చొరవతో అశోక్ లేలాండ్ సంస్థ ఇటీవల బాడీ బిల్డింగ్ యూనిట్ ను ప్రారంభించింది. 2018కి ముందు మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో భూములు కేటాయించిన 347 మంది పారిశ్రామికవేత్తలను వెనక్కి పిలిపించింది. వారందరూ తిరిగి పరిశ్రమలు స్థాపించేలా ఇటీవలే అధికారులు ప్లాట్లను కేటాయించారు. పాత ధర 16,50,000కే భూమిని కేటాయిస్తుండటంతో పరిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు ముందుకొస్తున్నారు. మల్లవల్లికి పరిశ్రమలు తరలివస్తోన్న తరుణంలో మల్లవల్లితో పాటు సమీప గ్రామాలైన మీర్జాపురం, మర్రిబంధం తదితర గ్రామాల్లో భూమి విలువ పెరిగింది. వైసీపీ పాలనలో భూమి విక్రయిద్దామన్నా కొనుగోలు చేసేవారు లేరని, ఇప్పుడు కొనేందుకు అనేక మంది మల్లవల్లికి తరలి వస్తున్నారని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అసలు అప్పటికి ఇప్పటికి ఏ రకమైన తేడా బాగా అనూహ్యంగా అభివృద్ధి చెందిందండి. ఇప్పుడు ఆ రోజున మేము ఇచ్చిన రోజున మామూలుగా 35 లక్షల రేటుకి ఇచ్చాం.
దరిదాపు ఇప్పుడు మంచి 5-6 రెట్లు పిచ్చి పెరిగింది, 7-8 రెట్లు పెరిగి ఉంటుంది. ఆ ఇబ్బంది ఏం లేదు, బాగా పెరిగింది. రైతులు కానివ్వండి, కూలీలు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, బాగా సంతోషంగా ఉంటున్నారు ఇప్పుడు. అంతక్రితం నానా హింస పడేవాళ్ళు. ఈ ఊళ్ళు అందరూ ఇది పల్లెటూరు, పక్కా పల్లెటూరు. కొత్త మనవాళ్ళు అంటే పక్కా పల్లెటూరు, కానీ దాన్ని అభివృద్ధిలోకి నడిచింది.
మాకు ఇండస్ట్రీలో బాగా ఉంది ఇప్పుడు వరకు. రోడ్డు ఇచ్చారు, మా అందరు రైతులు అందరూ ఇచ్చారు రోడ్డుకి, అంతా బాగా ఉంది. కాకపోతే ఉద్యోగాలే వస్తాయని ఆశపడుతున్నారండి అందరూ. అంతకుముందు అసలు తక్కువ రేటు అడిగారు, ఇప్పుడు వచ్చిన కాడి నుంచి బాగా అడుగుతున్నారు అనమాట.
ఇప్పుడు అడుగు ఫ్యాక్టరీలు బాగా పడినాయి కదా, దానివల్ల రేట్లు పెరిగినాయి, బాగానే డెవలప్ అవుతుంది. మరి గతంలో 25 లక్షలు 30 లక్షలు అమ్మింది, ఇప్పుడేమో కోటి రూపాయలు కోటిన్నరకి. అటు కొత్తమాలవేలు ఏరియా అయితే 2 కోట్లకి కొంటున్నారు.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లవల్లి పారిశ్రామిక వాడను అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఆ పరిశ్రమలు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు మల్లవల్లికి తరలి వస్తున్న నేపథ్యంలో తమ భూములకు విలువ పెరిగిందంటూ కూడా రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు భూముల విలువ పెరగడంతో పాటు మల్లవల్లి పారిశ్రామిక వాడలో పరిశ్రమలు వస్తున్న నేపథ్యంలో తమ పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు వస్తాయంటూ కూడా అన్నదాతలు చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, Mallavalli, Krishna జిల్లా.